ఈ మధ్యకాలంలో చాలామంది ప్రాణాంతకమైన కొన్ని క్యాన్సర్ల బారిన పడి మృత్యువాత పడుతున్నారు. క్యాన్సర్లలో ఒక రకమే సార్కోమా. అయితే ఇది చాలా తక్కువ మందికి మాత్రమే వచ్చే అరుదైన క్యాన్సర్. ఈ క్యాన్సర్ మృదు కణజాలాలను దాని ఆహారంగా చేసుకుంటుంది. అంటే ఇది మృదు కణజాలం లేదా ఎముకల నుండి మొదలవుతుంది. ఇది శరీరంలోని ఏదైనా భాగాన్ని ప్రభావితం చేయవచ్చు. మరి ఈ క్యాన్సర్ గురించి నిపుణులు ఇక ఎలాంటి విషయాలు చెప్తున్నారో చూడండి. సార్కోమా క్యాన్సర్ నరాలు, రక్తనాళాలు, ఫైబ్రోసిస్ లేదా కొవ్వు కణజాలాలు, మృదులాస్థి, స్నాయువులతో సహా శరీరంలోని బంధన కణజాలాల్లో కూడా ఉద్భవించే అవకాశాలు ఉంటున్నాయంటున్నారు నిపుణులు. ఈ ప్రమాదకరమైన క్యాన్సర్ను చివరి స్టేజ్ వచ్చే వరకు కూడా గుర్తించలేరట. దీంతో చికిత్స అందించడం కష్టమవుతుందంటున్నారు. ఈ సార్కోమా క్యాన్సర్ కణితులు శరీరంలోని ఏ భాగంలోనైనా అభివృద్ధి చెందుతాయంటున్నారు. అయితే ఇవి సాధారణంగా తల, మెడ, ఛాతీ, చేతులు, కాళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తాయట. సార్కోమా క్రమంగా శరీరం అంతటా వ్యాపించడం ప్రారంభించి ఏదైనా భాగాన్ని ప్రభావితం చేయవచ్చని చెబుతున్నారు. సార్కోమా లక్షణాలు దాని రకాన్ని బట్టి ఉండవచ్చు. అయితే గడ్డ ఏర్పడడం, నొప్పి వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇతర లక్షణాలు అలసట, జ్వరం, ఎటువంటి కారణం లేకుండా వేగంగా బరువు తగ్గడం, చర్మం మార్పులు, వాపు మొదలైనవి. కొంతమందికి చర్మం కింద గడ్డలు అనిపించవచ్చు. అవి నొప్పి లేకుండా ఉంటాయి. కొందరికి దాని పరిమాణం పెద్దదిగా మారే వరకు నొప్పి ఉండదు. మీరు అలాంటి సంకేతాలను శరీరంలో చూసినట్టయితే వీలైనంత త్వరగా వైద్యుడిని సంప్రదించాలంటున్నారు నిపుణులు. సార్కోమా అనేక రకాలుగా ఉంటుందట. ఇందులో ప్రధానంగా ఎముకల సార్కోమా, మృదు కణజాల సార్కోమా ఉంటాయి. ఈ అరుదైన క్యాన్సర్ చేతులు, కాళ్ళ మృదు కణజాలాల్లో, ఎముకలలో పెరుగుతుంది. ఈ అరుదైన క్యాన్సర్ను కనుగొనడానికి బయాప్సీ చేస్తారని చెబుతున్నారు నిపుణులు. ఎముకల సార్కోమా దాదాపు ఎనభై శాతం సార్కోమా కేసులు మృదు కణజాలాల్లో సంభవిస్తాయి. ఇరవై శాతం ఎముకలు మాత్రమే సార్కోమాను అభివృద్ధి చేస్తాయంటున్నారు. ఎముకలలో సార్కోమా కారణాలు ఇంకా తెలియలేదని చెబుతున్నారు. ఎముకలలో అభివృద్ధి చెందే సార్కోమాలను ఆస్టియోసార్కోమో, కొండోసార్కోమో, ఎవింగ్ సార్కోమా అని పిలుస్తారట. వాటి గురించి పూర్తి సమాచారాన్ని కలిగి ఉండడం ముఖ్యమంటున్నారు నిపుణులు. ఆస్టియోసార్కోమో ఎముకలలో సంభవించే సార్కోమో ఎక్కువగా టీనేజర్లను ప్రభావితం చేస్తుందని చెబుతున్నారు. ఇది పొడవుగా ఉన్న చేతులు, కాళ్ల ఎముకలలో ఉద్భవిస్తుందట. ఇది సాధారణంగా పది సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల మధ్య యుక్త వయసులో ఎక్కువగా కనిపిస్తుందని చెబుతున్నారు. కొండోసార్కోమో ఈ ప్రాణాంతక కణితి మృదులాస్థిలో ఉద్భవిస్తుంది. ఎముకలు కీళ్ల మధ్య కదలికలను అనుమతించడానికి మృదులాస్థి పనిచేస్తుందంటున్నారు. సాధారణంగా ఈ క్యాన్సర్ చేతులు, కాళ్ల ఎముకలలో అభివృద్ధి చెందుతుందంటున్నారు. ఇది యువతలో కంటే పెద్దవారిలో ఎక్కువ కనిపిస్తుందని చెబుతున్నారు. ఈ వ్యాధి చికిత్స సార్కోమా రకం, పరిమాణం, దశపై ఆధారపడి ఉంటుందంటున్నారు. దీనికోసం శస్త్రచికిత్స, chemotherapy, immunotherapy, targeted therapy, radiation therapy వంటి చికిత్స అందించవచ్చు అంటున్నారు. సార్కోమా క్యాన్సర్ను గుర్తించడానికి పరీక్ష చేయించుకోవడం అవసరమని చెబుతున్నారు. ఇందుకోసం C T M R I scan, genetic checkup, X-ray పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు. దాని చికిత్స సమయంలో కొన్ని దుష్ప్రభావాలు సంభవించవచ్చు. ఉదాహరణకు కీమోథెరపీ జుట్టు రాలడం, నోటిపూత, అలసట, వికారం, వాంతులు వంటి వాటికి కారణమవుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునే ముందు తప్పకుండా నిపుణులను సంప్రదించగలరు.